హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో soya curry, meal maker curry. ఇది అందరికీ నచ్చేలా ఉంటుంది. ఎందుకంటే నిజమైన మాంసం తినకుండా రుచికరమైన వంటకం తినాలంటే సోయా కర్రీ తినాల్సిందే. దీన్ని గీ రైస్, జీరా రైస్, రోటీ, పరోటా, అన్నంతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చక్కగా ఉంటుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఫస్ట్ మిల్ మేకర్ని అయితే ఇలా నానబెట్టుకొని ఉంచుకున్నాను ఒక 2 అవర్స్. తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి యాలకులు, చెక్క, లవంగా, అలాగే ఎండు కొబ్బరి, కొద్దిగా మిరియాలు, జీడిపప్పుని వేసుకొని గ్రైండ్ చేసి పౌడర్ లాగా పక్కన పెట్టుకొని, అదే జార్లోకి ఉల్లిపాయలు, టమోటో ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకున్నామంటే చూసాం కదా, ఇప్పుడు గ్రేవీ లాంటి మనకి ఈ కన్సిస్టెన్సీ పేస్ట్ వచ్చాక గ్రేవీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ మిల్ మేకర్ కర్రీకి ఎక్కువగా మనకి రుచిగా రావాలంటే ఈ గ్రేవీనే మనకి హెల్ప్ అవుతుంది. ఈ గ్రేవీ ఒకటి ఉంటే చాలు, మనకి ఈజీగా మనకి గ్రేవీ లాంటి మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, కొద్దిగా మసాలాలు వేసుకొని, బే లీఫ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వగానే మనము నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకపోతే మనకి మిల్ మేకర్ కర్రీ అయితే పూర్తి కాదండి. ఇది బాగా మగ్గగానే అప్పుడే మనము మిక్సీ పట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని పచ్చి వాసన వెళ్ళే వరకు అడుగు పట్టకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడు మనకి పచ్చి వాసన వెళ్ళగానే నెక్స్ట్ మనము సోయా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి పెద్దగా మనము ముందుగా వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ సోయా చంక్స్ కర్రీకి టమోటోలు, ఉల్లిపాయలు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయండి. ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి. సోయా అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. సోయా ముక్కలు సోయా బీన్ నూనెను తీసిన తర్వాత డీఫ్యాటెడ్ సోయా పిండితో తయారు చేయబడిన ఆకృతి గల కూరగాయల ప్రోటీన్ ఇది. Nutri nuggets, meal maker, soya nuggets, soya వాడి అని కూడా పిలుస్తారు. ఇవి భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందిన ఒక రకమైన మాక్ మీట్. అవి ఆరోగ్యమైనవి, ప్రోటీన్లు సమృద్ధిగా ఉంటాయి మరియు మాంసాహారం తినకుండా ఉండాలనుకునే వారికి మంచి ప్రత్యామ్నాయంగా పరిగణించబడతాయి. కూరలు, పలావ్లు, ఫ్రైడ్ రైస్లు, బిర్యానీలు, ఆకలి పుట్టించే వంటకాలు మరియు అలాగే ఫ్రైలు, స్ట్రీట్ ఫ్రైలు వంటలలో సోయా చంక్స్ను ఉపయోగిస్తారు. అయితే ఇవి ప్రాసెస్ చేయబడినందున వాటికి మితంగా తినడం మంచిది. అలాగే ఆర్గానిక్ సోయా చంక్లు లేదా కనీసం GMO నాన్ని ఉపయోగించడం వల్ల బాగా సిఫార్సు చేయబడింది.
చూస్తున్నారు కదా, ఈ విధంగా వండుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కారం పొడి, ఉప్పు, జీరా పౌడర్ కూడా యాడ్ చేశాను. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు మీరు. అలాగే ధనియాల పొడి కూడా వేసుకుంటే ఇంకా చక్కగా ఉంటుంది. వీటన్నింటినీ వేసుకున్న తర్వాత సోయా చంక్స్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకున్నామంటే రెడీ అయిపోయింది కదా కర్రీ. నేనైతే ఈ కర్రీని గీ రైస్లోకి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. చపాతీల్లోకి, అన్నంలోకి, అలాగే జీరా రైస్లోకి, పరాటాలోకి, అన్నింటిలోకి చక్కగా ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నేను ఏ విధంగా చేశానో ఈ కర్రీని మీకు చూపించాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఇష్టమైతే షేర్ చేయండి. మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ గీ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము.
గీ రైస్ ఇలా వండితే సూపర్ టేస్టీగా ఉంటుంది, వదలకుండా తినేస్తారు. నెయ్యి ఆరోగ్యానికి మంచిది. దీనితో రైస్ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు లొట్టలేసుకొని తినేస్తారు ఈ గీ రైస్ని. ఇప్పుడు గీ రైస్ ఏ పెళ్ళిళ్ళు ఫంక్షన్లో చూసినా బాగా ట్రెండ్ అయిపోయింది. చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ ఇష్టంగా తింటున్నారు. చిన్న ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, పేరంటాల్లో కూడా ఎక్కువగా గీ రైస్తో పాటు వెజిటేబుల్ కర్రీ, మసాలా కర్రీ ఇస్తే చాలా చక్కగా ఉంటుంది కాంబినేషను. అందుకోసం నేను ఒక కుక్కర్ తీసుకొని అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని, అలాగే మసాలా దినుసులన్నీ కూడా పలావ్కి వేసుకుంటాం కదా, బే లీఫ్, చెక్క, లవంగ, యాలకులు, అలాగే అనాస పువ్వు, జాపత్రి, వీటన్నింటినీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా కరివేపాకు, ద్రాక్ష, అలాగే జీడిపప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని ఫ్రై అవ్వగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోకి వేసుకుని కొద్దిగా మగ్గాక నేను 2 గ్లాసుల బియ్యాన్ని నానబెట్టుకున్నాను కాబట్టి 4 గ్లాసుల నీళ్లు వేసి అందులోకి కడిగి పెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒక విజిల్ రాగానే ఫ్రైడ్ ఆనియన్స్తో సర్వ్ చేసుకున్నాను. అంతే చూడండి, ఎంతో చక్కగా చేసుకున్నాను ఈ గీ రైస్ని నేను. ఎంతో 5-10 మినిట్స్ ప్రాసెస్ అంతే ఇది. అంత చక్కగా చేసుకోవచ్చు. ఇంకా నెయ్యి తింటే చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అయితే నెయ్యిని వంటలో ఇలా కలిపి చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలాగా అన్నం పప్పు చేసుకున్నప్పుడు ఒకేలాగా కాకుండా మధ్యాహ్నం భోజనానికి బోరు కొడుతుంది అనిపించినప్పుడు ఇలా గీ రైస్ సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రైస్లో మసాలాలు, ఉల్లిపాయలు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా నేను కొద్ది కొద్దిగా వేసుకున్నాను. మీరు ఈ గీ రైస్ రెండు రకాలుగా ఆస్వాదించవచ్చు. దీనిని అలాగే తినేయచ్చు, లేదా నాన్ వెజ్ తినే వాళ్ళైతే మటన్, చికెన్ చాప్స్తో తినవచ్చు. అలాగే తినని వాళ్ళైతే సోయా చంక్స్తో తినవచ్చు. నేనైతే ఈరోజు మా అబ్బాయి నాన్ వెజ్ తినడు కాబట్టి సోయా చంక్స్ కర్రీ చేశాను. ఇందులోకి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మేమైతే మటన్ కర్రీ చేసుకుని ఇందులోకి అన్నం మిక్స్ చేసుకొని తిన్నాము. అయితే ఈ రకం అన్నం మీకు తినాలి అనిపిస్తుంటుంది కదా, అలాంటప్పుడు ఎంతో ఈజీగా జీరా రైస్ కూడా అలాగే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వంటకాన్ని మరింత రుచికరంగా చేసుకోవడం కోసం మనం ఫ్రైడ్ అనియన్స్ వేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందండి ఈ గీ రైస్? ఈ గీ రైస్ ఎంత ఈజీగా సింపుల్ పదార్థాలతో చేసుకోవచ్చు కాబట్టి మీకు కూడా నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, ఒక లైక్ చేసేయండి. అలాగే ఇంకా నచ్చినట్లయితే షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care. Bye.